చూడండి ఫ్రెండ్స్, మన వర్షము అనంతపురంలో వర్షం పడుతుంది. దయచేసి వర్షానికి ఎవరు బయటికి రావద్దండి. వర్షానికి ఎవరు బయటికి రావద్దండి. మేము వస్తాము, ఎందుకంటే మేము జాలీ బాయ్స్. చూడండి మా లీడర్, గ్యాంగ్ లీడర్, చిరునవ్వుతో మిమ్మల్ని అందరినీ ఆకర్షించుకునే మనసున్న వ్యక్తి. మేము జాలీగా అలా తిరుగుతాం కాబట్టి మాకు వర్షం పెద్దగా.
ఓ ఫోటో కొట్టు మాస్టర్. లుక్ భారీగా ఉన్నట్లున్నానే, లుక్ భారీగా ఉన్నట్లున్నానే. లుక్ బాగున్నప్పుడు దిగేలా నేను ఎక్కువ బాగుండను, నేను ఎక్కువ బాగుండను.
అదే that ఐ థింక్ వాటో వాట్.
జాలీ బాయ్స్ కాబట్టి మేము వర్షంలో నానా కానీ జాలీ బాయ్స్కి ఏం అవ్వదు. కానీ మీరు నార్మల్ పీపుల్స్ కాబట్టి, మీరు సున్నితమైన వ్యక్తులు కాబట్టి మీకు జలుబు వస్తుంది, జ్వరం వస్తుంది, ఆయాసం వస్తుంది, నీరసం వస్తాయి. కనుక మీరు మాత్రము దయచేసి వర్షంలో మాత్రం రావద్దండి. చూడండి.